హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? అవును, పాత కాయిన్స్ని విక్రయించి పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. అదెలానో ఇప్పుడు చూద్దాం. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. ఎటువంటి ఫీ లేకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. పాత రూపాయి నోటు మీ వద్ద ఉంటే మీరు సులభంగా లక్ష రూపాయలు సంపాదించవచ్చు. మీరు ఈ ప్రత్యేక నోటు యొక్క ఫోటోలను వెబ్సైట్లో ఉంచాలి. ఆ తర్వాత వ్యక్తులు మీ నోట్ కోసం డబ్బును వేలం వేస్తారు మరియు మీకు కావలసిన వారికి ఈ నోట్లను విక్రయించడం ద్వారా మీరు లక్షలు సంపాదించవచ్చు. వేలంలో ఈ నోట్లను విక్రయించడం ద్వారా మీరు లక్ష రూపాయల వరకు సంపాదించవచ్చు. ఇది కాకుండా మీరు ఈ నోట్లను ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాత ఐదు వందల నోటు ఉండి దానిలో serial number zero five four seven eight six గనుక ఉంటే ఈ నోట్ వాల్యూ అరవై వేలు. అంటే మీకు ఈ నోటుకి బదులు అక్షరాల అరవై వేలు వస్తుందన్నమాట. అలాగే మీ దగ్గర పాత ఐదు రూపాయల నోటు ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపై ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్తో ఉంటే మీకు ఒక నోటుకు ఐదు లక్షలు ఇస్తారు. పాత వెయ్యి రూపాయల note four eight one seven eight six serial number ఉన్న నోటు ధర మూడు లక్షల ఎనభై వేలు మరియు పాత వంద రూపాయల నోటుపై seven eight six eight three six serial number ఉంటే దాని ధర రెండు లక్షలు. పాత వంద రూపాయల నోటుపై seven eight six seven eight six serial number ఉంటే దాని ధర ఐదు లక్షలు. రెండు వేల పదిలో ఆర్బీఐ ద్వారా విడుదలైన ఐదు రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి. దాని యొక్క ధర లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై. శ్రీ మాతో శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర రెండు లక్షల అరవై వేలు. రెండు రూపాయల నోటుపై టైగర్ ఫోటో ఉండి మన్మోహన్ సింగ్ సంతకం ఉంటే దాని ధర ఆరు లక్షల డెబ్బై వేల మూడు వందల ఇరవై రూపాయలు. పాత రూపాయి నోటుపై భారత్ అని హిందీలో ఉండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో ఉండి మన్మోహన్ సింగ్ సంతకం ఉన్నది ఉంటే దాని ధర లక్ష ఇరవై వేలు. పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మధ్యన విడుదలైన రాజీవ్ గాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ధర తొమ్మిది లక్షల డెబ్బై వేల ఐదు వందల ఇరవై. రెండు వేల నాలుగులో విడుదలైన ఐదు రూపాయల కాయిన్ రెండు లక్షల డెబ్బై వేల రెండు వందల డెబ్బై. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన ఒక రూపాయి కాయిన్ ధర ఆరు లక్షల డెబ్బై వేల ఐదు వందల ఇరవై. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఒక రూపాయి కాయిన్ ధర డెబ్బై ఐదు వేలు. అదే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఒక రూపాయి కాయిన్ డాట్ మార్క్ ఉన్న కాయిన్ ధర అక్షరాల రెండు లక్షల ఇరవై ఐదు వేల మూడు వందల యాభై.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో విడుదలైన కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ ఉన్నట్లయితే దాని ధర పదిహేడు లక్షలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.